రేపు శుక్రవారం రోజు మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది ఒకటి కాల్చండి. ఇలా కాల్చడం వల్ల మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి దీన్ని కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి శుక్రవారం తిథి రోజున గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల చాలా వరకు కూడండి మన ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా వెళ్ళిపోవటానికి చాలా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు వేదాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గుమ్మం దగ్గర ఇది కాల్చుకోవటం వల్ల మన ఇంట్లో ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాని నుంచి మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా ఆ ఇబ్బంది అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా రేపు శుక్రవారం తిథి రోజున గుమ్మం దగ్గర, అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే సాయంత్రం పూటండి, ఉదయం కాల్చిన పెద్దగా ఫలితాలు రావు, కానీ సాయంత్రం పూట అయితే కాల్చండి. ఏం కాల్చాలి, ఎలా కాల్చాలి, ఏది కాలిస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, మన దరిద్రాలు ఎలా పోతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. అలాగే కాకుండా హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఏంటంటే గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తాము. గుమ్మము లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ ఉంటాము. కానీ మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల ఏంటంటే మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. గుమ్మం దగ్గర మనం ఏంటంటేనండి నార్మల్గా శుక్రవారం వచ్చిందంటే, అంటే నార్మల్గా కొంతమంది ప్రతిరోజు కూడా చేస్తారు, కొంతమంది శుక్రవారం పూటనే చేస్తారనమాట ఆచరణలు. వాళ్ళు ఏంటంటే కనుక శుక్రవారం తిథి రోజున చక్కగా మనం ఏంటంటే గుమ్మానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి ఆ తర్వాత ముగ్గులు వేసి పుష్పాలతో మనం అలంకరిస్తాము. అలాగే కాకుండా ఏంటంటే గుమ్మానికి చక్కగా ఏంటంటే స్వస్తి గుర్తులు కూడా కొంతమంది అంటే తలుపులపై స్వస్తి గుర్తు కూడా వేస్తూ ఉంటారు. ఇలా విధి విధానాలను గుమ్మం దగ్గర ఆచరిస్తూ ఉంటారు. గుమ్మము మన హిందూ సాంప్రదాయ ప్రకారము లక్ష్మీ రూపము, అంటే లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. గుమ్మం ఎలాగైతే ఉంటుందో, ఎంత కలకలలాడుతూ ఉంటుందో గుమ్మము, అలా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని మనం భావిస్తూ ఉంటాము. గుమ్మాన్ని చూసి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని లక్ష్మీదేవి శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది చేసే పెద్ద తప్పండి, గుమ్మం దగ్గర ఆడవాళ్ళు ఎప్పుడూ కూడండి కూర్చోకూడదు, గుమ్మం మీద, గుమ్మంపై నించోకూడదు, గుమ్మాన్ని కాలుతో తొక్కకూడదు, గుమ్మంపై ఏంటంటే తలపెట్టి పడుకోకూడదు. గుమ్మంపై కూర్చొని చాలామంది కూడా ఏంటంటే అన్నం తింటూ ఉంటారు. అది ఏంటంటే సర్వనాశనానికి కారణమని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే అంటూ ముట్టు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడైతే ఆడవాళ్ళు అస్సలు కూడా గుమ్మం జోలికి వెళ్ళకపోవటమే చాలా మంచిదని శాస్త్రం చెబుతుందన్నమాట. కానీ కొంతమంది తెలియక ఏంటంటే ఈ పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఈ పొరపాట్లని సరిదిద్దుకోండి. ఎందుకంటే గుమ్మము దేవతా రూపంగా భావించబడుతుంది కాబట్టి గుమ్మానికి మనం ఏంటంటే ద్వార పూజను చేస్తూ ఉంటాము. ఇంటి దగ్గర గుమ్మం దగ్గర గుమ్మం పూజని అలా చేస్తాం కాబట్టి పూజ అంటే పూజిస్తూ ఉంటాం కదండి గుమ్మాన్ని. కాబట్టి అలాంటి గుమ్మాన్ని ఏంటంటే కాలితో తొక్కటం, కాలితో తన్నటం ఇలాంటివి చేయకూడదు. ఎప్పుడైనా బై మిస్టేక్లో కాలు తాకిన ఏంటంటే గుమ్మాన్ని మనం మొక్కాలన్నమాట. అంటే మన తప్పైందని మనం మొక్కుకోవాలి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇంటికి ఎవరు వచ్చినా, మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినా బయట నుంచి మనం ఏంటంటే మన ఇంట్లో ఉండి మనం బయట నుంచి గుమ్మం పై నుంచి ఏది ఇవ్వకూడదనమాట. అలా ఇస్తే చాలా వరకు కూడా ఏంటంటే కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు, దరిద్రాలు మన ఇంటికి వస్తాయన్నమాట. మనం గుమ్మం నుంచి బయటికి వెళ్ళి ఏదైనా ఇవ్వాలంటే ఇవ్వచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గుమ్మం దగ్గర ఈ నియమాలను పాటించండి. ఇవి చాలా మందికి తెలియదు, కొంతమంది తెలిసినా ఏంటంటే పాటించరన్నమాట. ఇక ఆ తర్వాత మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఏది రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాంటి గుమ్మం దగ్గర ఏంటంటే పరిహారం చేస్తే చెడు రాకుండా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. మన ఇంట్లోకి మన ద్వారానే ఏంటంటే నెగిటివ్ అనేది ప్రవేశిస్తుంది, మన ద్వారానే చెడు అనేది ప్రవేశిస్తుంది. అనేక రకాల బాధలు, కష్టాలు, ఇబ్బందులన్నీ కూడా మన ఇంటి సింహద్వారం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ముఖ్యంగా గుమ్మం దాటే కదా మన ఇంట్లోకి వెళ్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే ఎలాంటి బాధలు అనేవి రావని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, అన్నీ మన ఇంట్లో ఉండేవే. కానీ చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. కొంతమంది ఇంటిపై ఏంటంటే భూతపేత పిశాచాల పీడ ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే చెడు పీడలు ఉంటూ ఉంటాయి, చెడు దిష్టి ఉంటూ ఉంటుంది, కన్ను దిష్టి ఉంటూ ఉంటుంది. ఎన్ని పరిహారాలు చేసినా కానీ వారికి ఏంటంటే ఆ దిష్టి అనేది వెళ్ళదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శుక్రవారం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, శుక్రవారం పూట ఈ పరిహారం చేయండి. సాయంత్రం ఏంటంటే ఐదు నలభై ఐదు తర్వాత మీ ఇష్టం, ఇంకా మీరు ఎప్పుడైనా రాత్రి పదకొండు లోపు ఈ పరిహారం చేయొచ్చు. అలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఐదు యాలకులు, ఐదు లవంగాలు, ఐదు కర్పూర బిళ్ళలు, ఐదు మిరియాలు తీసుకోవాలన్నమాట. ఈ పరిహారానికి ఇంతే కావాలి. లవంగాలు, యాలకులు, కర్పూరం, మిరియాలు ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం ధనాన్ని పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మన ఇంట్లో ఉండే ఐదు లవంగాలను తీసుకున్నాము, ఐదు కర్పూర బిళ్ళలు తీసుకున్నాము, అలానే కాకుండా ఐదు యాలకులను తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఐదు మిరియాలు. మిరియాలు ఏంటంటేనండి నలుపు కదా, నలుపు ఏంటంటేనండి ఎప్పుడు కూడా ఆత్మల్ని బయటికి తోలించటానికి, అనేక రకాల దుష్పీడల్ని ఇంటి నుంచి బయటికి తరిమేయటానికి నలుపు ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత లవంగాలు, యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణాన్ని తీసేస్తాయి, అనేక రకాల కష్టాల నుంచి బయటపడేస్తాయి, ధనశక్తిని ఇంట్లో పెంచుతాయి, దైవ అనుగ్రహాన్ని కలగజేస్తాయి అన్నమాట. ఇలా వీటన్నిటిని కూడా తీసుకుని మన ఇంట్లో చక్కగా ఏంటంటేనండి వెలిగించి ఒకసారి అంటే మొత్తం మన ఇంట్లో ఇంట్లో మొత్తం మనం ఏంటంటే ఒకసారి తిరిగిన తర్వాత గుమ్మం దగ్గరికి వచ్చి వెలిగించాలి. వెలిగేటప్పుడు ఏంటంటే పొగ వస్తుంది కదా, ఆ పొగ మన ఇంట్లోకి వెళ్ళినా ఏం కాదనమాట. ఆ పొగ ద్వారానే మన ఇంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర మనం వెలిగిస్తాం కాబట్టి ఇది ఖచ్చితంగా ఏంటంటే నెల ఒక పదిహేను రోజులైతే మన గుమ్మం దగ్గర ఎలాంటి చెడు అనేది రాకుండా ఉంటుంది. కొంతమంది ఇండ్ల దగ్గర ఏంటంటే నీట్గా శుభ్రంగా ఉంచుకుంటారు, గుమ్మానం దగ్గర పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇంకా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారం అనేది శుక్రవారం తిథి రోజు చేయండి. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే ఎన్నో రకాల బాధల నుంచి, సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోవటం, పిల్లల పరంగా మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవటం, ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు జరగటం, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గుమ్మం దగ్గర ఈ పరిహారము చేసుకోవటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా మన గుమ్మం దాటి మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. అలా రాకుండా అడ్డుకోవటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కొన్ని పీడల్ని వదిలించి మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుందన్నమాట.
కాబట్టి గుమ్మం దగ్గర ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మనం ఏంటంటేనండి ఏది చేసినా కానీ మనం నమ్మకంతో చేయాలి. మన ఇంట్లో ఉండే కష్టాలు పోవాలని మనం ఎన్నో పరిహారాలు చేస్తాము. అందరూ చెప్పింది అంటే కొంతమంది చెప్పినవి చేసి అన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది కాలుస్తున్నాం కాబట్టి మన ఇంట్లో ఉండే చెడు మొత్తం గ్రహించుకుంటుంది అనమాట, గమనిస్తుంది, గ్రహిస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి ఎలాంటి చెడు రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఆచరించండి. ఈ పరిహారం శుక్రవారం తిథి రోజున చేయాలి. ఎందుకంటే ఇంట్లో మనము ఇంట్లో కాకుండా ఇంటి గుమ్మం దగ్గర చేస్తున్నాం కాబట్టి చాలా మంచిదనమాట. మన ఇంట్లో ఈ పరిహారం చేసిన తర్వాత ఒకవేళ దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా కలగటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారంలో మనం వాడేవన్నీ కూడా నార్మల్గా వచ్చేసి ఏంటంటే కర్పూరం లక్ష్మీదేవికి ఇష్టమైనదే, లవంగాలు యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం, మిరియాల ఘాట్ అంటే కూడా లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులతోనే మనం ఈరోజు పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీ కటాక్షం ప్రాప్తించే అంటే సిచ్యువేషన్ కూడా ఉంటుందన్నమాట. మనకు ఆ సమయం సంధ్యా సమయం కాబట్టి ఆ సమయం చాలా మంచి సమయం కదండి. ఆ సమయంలో చేస్తున్నాం కాబట్టి ఆ సమయంలో కేవలం దేవతలు మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు సంధ్యా సమయంలో. అదే సమయంలో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఎలాంటి చెడుని ఆహ్వానించే వీలుండదనమాట. కావున ఆ యొక్క సమయంలో చేసుకోండి. దేవతలతో పాటు మన ఇంటికి మంచి శుభ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సాయంత్రం పూట శుక్రవారం పూట మన పెద్దవారు ఎప్పుడు చెబుతూ ఉంటారు, సాయంత్రం సంధ్యా సమయం లక్ష్మీదేవి ఇంటికి అంటే వస్తూ ఉంటుంది, ఇంటిని సందర్శిస్తూ ఉంటుంది. ఆ మన ఇంటి అంటే మన ఇంటి వాతావరణం నచ్చినా మన ఇల్లు నచ్చినా మన ఇంట్లోకి అడుగు పెడుతుందని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఈ విధి విధానాన్ని ఆచరించేసి చక్కటి శుభ ఫలితం అనేది పొందండి. ఇదేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం పొగ వస్తుంది కాబట్టి మనిషి పొగ పీల్చుకున్నా ఏం కాదు, మనిషికి కూడా ఆ పొగ తగిలినా ఏం కాదు, ఇంట్లోకి వెళ్ళినా ఏం కాదు. ఇక మానవునిపై ఏదైనా చెడు ఉన్నా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా కూడా బాగా పనిచేస్తుంది. ఏదైనా మన గుమ్మం దాటి మన ఇంట్లోకి వచ్చిందనుకోండి, దాన్ని వెనక్కి వెళ్ళగొట్టడానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇదేంటంటే ఇంటి పరంగానే కాదు, మనుషుల పరంగా కూడా ఉపయోగపడుతుంది. మానవ శరీరంపై ఏదైనా ఆవహించినా, ఏదైనా చెడుగాలి ఉన్నా, ఏదైనా సరే ఇబ్బంది వస్తుందనుకోండి, ఆ ఇబ్బందిని తరిమి కొట్టడానికి మానవుని యొక్క అంటే జీవితం బాగుండటానికి, అలానే కాకుండా మనిషి అంటే పై ఉండే ఏదైనా చెడుని తీసేయటానికి కూడా ఇది యాజ్ it ఈజ్గా ఉపయోగపడుతుంది. కేవలం ఏంటంటే గుమ్మం దగ్గర కాల్చిన తర్వాత, ఆ గుమ్మం దగ్గర కాల్చిన తర్వాత అంటే కాల్చేటప్పుడు మనం కొంచెం పొగని తీసేసుకుంటే మనలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకి ఏదైనా చెడు గాలి ఉన్నా, ఏదైనా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదండి మానవ జీవితం అన్నప్పుడు మనకి ఏదో ఒకటి, అలాంటి ఇబ్బంది నుంచి మనం కూడా బయటికి రాగలుగుతాము. ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు, ఆడవారు మగవారు అంటూ ఏమీ లేదనమాట. కానీ మనం ఏంటంటే ఐదు మిరియాలు, లవంగాలు, అలాగే యాలకులు, కర్పూరాలు ఇవన్నీ కూడా మనం చేతిలో పట్టుకుని ఒక రౌండ్ మొత్తం మన ఇంట్లో తిరిగిన తర్వాత మనం వెలిగించవచ్చు. లేదంటే వెలిగించిన తర్వాత ఆ పొగ మొత్తం మన ఇంట్లోకి అంటే వెళ్ళేలాగా మనము మొత్తం తిరగచ్చు. తిరిగిన తర్వాత వచ్చి గుమ్మం దగ్గర పెట్టి అది మొత్తం కాలిన తర్వాత అలాగే ఉంచాలండి. కాలి అంటే కాలిన తర్వాత ఏంటంటే దాన్ని తీసి ఆ మట్టి పాత్రను కానీ లేదంటే ధూపం వేసుకునేది కానీ చక్కగా ఏంటంటే బయటనే ఆ బూడిదను పడేసి మనం ఇంట్లోకి ఆ పాత్రని తీసుకెళ్ళాలి. కానీ అలాగే మన ఇంట్లోకి దాన్ని తీసుకెళ్ళకూడదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారము, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది. అలాగే కాకుండా మీకు ఉండే ఇబ్బందిని మొత్తం తీసేసి అన్నీ కూడా మీకు అనుకూలంగా మార్చడానికి ఉపయోగపడుతుంది. దరిద్రాలు పోతాయి, కష్టాలు పోతాయి. ముఖ్యంగా ఆత్మలు, భూతాలు ఇలాంటి వాటి నుంచి బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అండి.